నల్లేరు ఆరోగ్య ప్రయోజనాలు. నల్లేరుని ఆహారంలో భాగంగా చేసుకోవడం వల్ల అనేక ఆరోగ్య లాభాలను పొందవచ్చు. నల్లేరుతో పచ్చళ్ళు, పొడులు, చట్నీలు, సూప్స్ వంటి ఆహారాలను తయారు చేసుకోవచ్చు. నల్లేరులో ఎముకలను బలోపేతం చేయడం, కీళ్ల నొప్పులను తగ్గించడం, జీర్ణక్రియని మెరుగుపరచడం వంటి అనేక ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. నల్లేరు కాలేయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. విరిగిన ఎముకలు త్వరగా అతుక్కోవడానికి సహాయపడటం వల్ల దీనిని అస్థి సంహారక అని పిలుస్తారు. ఇది ఎముకలు గుల్లబారకుండా కాపాడుతుంది. మోకాళ్ల వాపులు, వయసుతో పాటు వచ్చే కీళ్ల సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. కాలేయ పనితీరును మెరుగుపరచడంలో సహాయపడుతుంది మరియు ఫ్యాటీ లివర్, కామెర్లు వంటి సమస్యలకి మంచి ఔషధంగా పనిచేస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచడంలో నల్లేరు సహాయపడుతుంది. దగ్గు, కోరింత దగ్గు, శ్లేష్మము వంటి వాటి చికిత్సల్లో నల్లేరును వాడతారు. నల్లేరు అనేక రకాలైన ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉన్నప్పటికీ ఏవైనా ఎలర్జీలు ఉన్న వాళ్ళు నల్లేరుని ఉపయోగించే ముందు వైద్య నిపుణుల సలహాని తప్పనిసరిగా పాటించవలెను.